Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజు అయితే నేను meesho నుంచి ఒక ప్రోడక్ట్ తెప్పించాను. అదేంటో చూపిస్తాను. మరి ఇదైతే మా చిన్న బాబు కోసం నేను తెప్పించానండి. దీంట్లో ఏముందో చూసేద్దామా. ఇది చాలా తక్కువ ప్రైస్లో నాకైతే వచ్చింది. మీరు కూడా కావాలంటే మీరు ఆర్డర్ చేసుకోండి. చాలా మంచి ప్రోడక్ట్. చూడండి, నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. చూడండి, చూస్తున్నారు కదా. దీంట్లో అయితే బేబీ ప్రోడక్ట్ తెప్పించానండి. 3 ప్యాకెట్స్ ఒకేసారి వచ్చాయి. దీంట్లో ఇవైతే టిష్యూస్ అండి, అంటారు కదా వైప్స్ అని, అవి బేబీ వైప్స్ అండి. చాలా బాగుంటాయి ఇవి. బేబీకి అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇది మంచి ఆఫర్లో ఉన్నాయండి. ఇప్పుడైతే నేను దీంట్లో చాలా తక్కువ ప్రైస్కి తీసుకున్నాను. ప్రైస్ ఎంత అంటే 203 రూపీస్ ఓన్లీ అండి. 3 ప్యాకెట్లు వస్తాయి. ఒక్కొక్క దాంట్లో 80 పీసెస్ ఉంటాయండి. చాలా మంచిగా ఉంటుంది. ఇది చాలా సాఫ్ట్గా బేబీకి యూజ్ అవుతుంది. మీరు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ చిన్న వీడియో పెట్టాను. ఇప్పుడైతే మంచి ఆఫర్ ఉంది, మీరు కావాలంటే పర్చేస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye friends.